నా పార్టీతో నాకు సంబంధం లేదు. సాక్షాత్తు పార్టీ అధినేత సీఎం జగన్ ఎంపిక చేసిన కాకినాడ పార్లమెంటు అభ్యర్థి చలమలశెట్టి సునీల్ నోట్లోంచి వస్తున్న ఈ మాటలతో ఇక్కడి వైసీపీ క్యాడర్ యావత్తూ కంగుతిని గగ్గోలు పెడుతోంది. చలమలశెట్టి అంతటితో ఆగలేదు. అసెంబ్లీలో మీరెవరికైనా వేసుకోండి, పార్లమెంటు సీటులో నాకే ఓటెయ్యండి, నాకు వైసీపీతో సంబంధం లేదు, నేను అన్ని రకాలుగా చూసుకుంటానని వేడుకుంటూ ఆయన ప్రలోభాలకు దిగడం భ్రష్టు పట్టిన వైసీపీ దుస్థితికి అద్దం పడుతోంది. కాకినాడ పార్లమెంటులో చేతులెత్తేసిన చలమలశెట్టి సునీల్ ఎఫెక్టు మిగిలిన నియోజకవర్గాలకి కూడా పాకి పార్టీ మొత్తానికి కార్చిచ్చు పెడుతుందేమోనని వైసీపీ పెద్దలు వణుకుతున్నారు. అసలు Chalamalasetty Sunil political journey backdrop చూసిన వారెవరికైనా శకునం చెప్పే బల్లి కుడితిలో పడిందన్న సామెత గుర్తుకురాక మానదు. ఇక్కడ ఆ బల్లి వైసీపీ పార్టీయే. సునీల్ రాజకీయ జీవితంలో పోటీ చేసిన ప్రతిసారి ఓటమే తప్ప విజయపు ఛాయల్లోకి కూడా వచ్చిన దాఖలాల్లేవు. సునీల్ రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం నుంచి, రెండు వేల పద్నాలుగులో నాటి విపక్షం వైసీపీ నుంచి, రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ నుంచి పోటీ చేసి మూడుసార్లు విజయవంతంగా ఓటమిని తన ఖాతాలో వేసుకున్నారాయన. ఇప్పుడు నాలుగోసారి పోటీ. గత చరిత్ర చూస్తే ఆయన ఏ పార్టీ నుంచి పోటీ చేస్తే ఆ పార్టీ విపక్షంలో కూర్చోవడం ఖాయమని తేలిపోయింది. ఈ సంగతి తెలిసి వైసీపీ టికెట్ ఇచ్చిందంటే ఈ పార్టీని కుడితిలో పడిన బల్లితో పోల్చడంలో తప్పేమీ లేదు. పోనీ ఈసారైనా సునీల్ సీన్ మారుతుందేమో అనుకుంటే గ్రౌండ్లో అంత సీన్ కనిపించటం లేదు. కాకినాడ పార్లమెంటరీ నియోజకవర్గం పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలుండగా ఒక్క తునిలో తప్ప ఇంకెక్కడా ఫ్యాన్ రెక్కల సౌండ్ కూడా వినిపించటం లేదు. పిఠాపురంలో బలంగా ఉన్న పవన్ కళ్యాణ్ మానియాతో ఇక్కడ పవర్ స్టార్కి నలభై ఐదు వేల మెజారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో జనసేనకి లక్ష మెజార్టీ ఛాన్స్ స్పష్టంగా ఉంది. దీంతో ఏం చేయాలో అర్థం కాక కింది స్థాయి కేడర్తో లాలూచీ పడే పరిస్థితి చలమలశెట్టి సునీల్ది. డబ్బుతోనే అన్ని సాధించవచ్చనే చలమలశెట్టి సునీల్ తీరు వల్లే ఆయన తానున్న పార్టీని సైతం ఓన్ చేసుకోలేని పరిస్థితి నెలకొందని, ప్రజాదరణకి డబ్బుతో సంబంధం లేదని తెలుసుకోక ఎన్నికలొచ్చినప్పుడల్లా పార్టీలు మారుతూ అవకాశవాద రాజకీయాలకు కేరఫ్ అడ్రస్ అయ్యారని ఆయన అనుచరులే శాపనార్థాలు పెడుతున్నారు. సునీల్ ఇంత ఫాస్ట్గా రంగులు మార్చడం చూసి ఊసరవెల్లులు సైతం షాక్ తింటూ ఆ సీక్రెట్ తెలుసుకోవడానికి ఈయన దగ్గర పాఠాలు నేర్చుకోవడానికి పోటీ పడుతున్నాయట.